కొద్దిసేపటి క్రింద తెలిసింది ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. మీరు అన్నట్లుగా కూడా చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాడు, అనేక రకాల పార్టీలకి ఆహ్వానం కోసం వెళ్ళాడు, అందరూ కొంతమంది రిజెక్ట్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఈయనకి ఉన్నటువంటి పరిచయాల ప్రకారం ఈయన జాయిన్ అవుతున్నాడు అనేది అయితే కొంచెం కన్ఫర్మ్గా తెలిసిన విషయమే. కానీ నాని గారికి నేను చెప్పేది ఏంటంటే, మీ గురించి నాకు బాగా తెలుసు నాని గారు, ఎందుకంటే మీ దగ్గర చాలా రోజులు చాలా సంవత్సరాలు పనిచేసిన సందర్భం ఉంది. మీరు వచ్చేసేసి రాజశేఖర రెడ్డి కుటుంబంలో చాలా కీలకంగా వహించి రెండు వేల నాలుగు కానీ, రెండు వేల తొమ్మిది కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, రెండు వేల పంతొమ్మిది కానీ, రెండు వేల ఇరవై నాలుగు కానీ మీరు ఆ పార్టీ నుంచి వ్యవహారం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ముప్పై రెండు సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్తున్నటువంటి మీరు ఎంతమంది మీ చేతి కింద కార్యకర్తలు కానీ, ఎంతమంది మీరు ఏలూరు నియోజకవర్గంలో బాగుపడ్డారు, ఎంతమంది కార్యకర్తలను మీరు చూడగలిగారు, పార్టీని మీరు ఎంత డెవలప్ చేశారనేది మొన్న ఎలక్షన్స్లో తేలిపోయింది. మీరు రెండు వేల నాలుగులో ముప్పై మూడు వేల ఆరు వందలతో నెగ్గారు రెండు వేల నాలుగులో. ఈవేళ మొన్న అరవై మూడు వేల మెజారిటీతో మీరు ఓడిపోయారు. ఇంకొక మూడు ఈవీఎంలు అయిపోయినాయి, అది కూడా తెస్తే అరవై ఐదు వేలు వస్తుంది. ఏలూరు జిల్లాలో ఎవ్వరికీ రానంత మెజారిటీ బడేటి రాధాకృష్ణ చంటి గారికి వచ్చింది. మీరు అరవై ఐదు వేలతో ఓడిపోయారు అనేది నా ఉద్దేశం. సరే, మీరు అన్ని సంవత్సరాలు అక్కడ ఉండి నమ్మకంగా మీరు ముందు ఎందుకు బయటకు వచ్చేసారో చెప్పాలి. మీరు ఎన్ని ఆస్తులు పాడు చేశారో చెప్పాలి అక్కడ. మీరు రెండు వేల నాలుగులో మీరు పోటీ చేసేటప్పటికి, పోటీ చేసే ఎమ్మెల్యే అయ్యేటప్పటికి మీకు ఎన్ని ఆస్తులు ఉన్నాయి?
మీరు ఈ రోజున ఎన్ని ఆస్తులు కలిగి ఉన్నారు? మీకు వైఎస్ఆర్సీపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, రాజశేఖర్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ దగ్గర మీరు ఏమి సంపాదించారు, సంపాదించలేదని మీరు చెప్పాలి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఓడిపోయేంత వరకు మీరు అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు చెప్పాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యే ముందు ఏలూరు నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. కంపల్సరీ చెప్పాల్సి. నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, వైజాగ్ విజయనగరం మధ్యలో బొబ్బిలి రంగారావు గారి దగ్గర తో కలిపి మీరు వేళ తెలుగుదేశం పార్టీలో ఆయన ద్వారా మీరు జాయిన్ అవుతున్నారు అనే సంగతి నాకు తెలుసు. ఆయనకి మీకు పరిచయాలు కూడా నాకు తెలుసు. మీరిద్దరూ కలిపి రెండు వేల పదమూడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరిద్దరూ కాంగ్రెస్ పార్టీలో నుంచి కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గర కలిశారు. అప్పటి నుంచి మీకు స్నేహం ఉందన్న సంగతి అందరికీ తెలుసు. ఆ స్నేహాన్ని ఇప్పటికే నిలబెట్టుకుంటున్నామని తెలుసు. ఆ స్నేహం కొలిది ఆయన తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని ఆయన మిమ్మల్ని రికమెండ్ చేసి తీసుకెళ్తున్నారని తెలుసు. మీరు ఆ ఏరియాలో ఎన్ని వందల ఎకరం కొన్నారు? నాలుగు వందల ఎకరం సుమారు మీరు కొన్నారనేది ఇక్కడ అనుకుంటున్న మాట, ప్రజలు అనుకుంటున్న మాట, మా ఉద్దేశం కూడా అదే. అది కాకుండా వైజాగ్ సిటీలో చుట్టుపక్కల ఎనిమిది విల్లాస్ కొన్నారని, అనేక రకాల ఆస్తులు కొన్నారని కూడా, ఆ ఒక్కొక్క విల్లా ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు చేస్తుందని కూడా ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. మరి మీరు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నారు అనే ఉద్దేశం ఉన్నప్పుడు అసలు మీరు ఇన్ని సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎంత నష్టపెట్టారు మీకు తెలుసా? అది రెండు వేల పంతొమ్మిది మీరు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏలూరు నియోజకవర్గంలో ఎన్నిళ్ళు కూల్చారు? తెలుగుదేశం పార్టీ మీరు ఈ ముప్పై రెండు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీని పూర్తిగా అణగదొక్కటానికి చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మీరు సోషల్ మీడియాలో ఎంత అల్లర చేశారు, మీ సోషల్ మీడియా కార్యకర్తల్ని ప్రేరేపించి మీరు ఎంత చేశారో మా దగ్గర ఈవేళ రెడీగా ఉన్నాయి. అవన్నీ మీ ఆదేశాలు ఏంటి? వాళ్ళు చేస్తారా? చేస్తారా సార్ చెప్పండి.
నాని గారు, ఈరోజు మీరు ఏలూరు తెలుగుదేశం పార్టీలో జిల్లాలో మీరు జాయిన్ అయ్యి ఏం చేద్దామని అంత నమ్మకంగా మిమ్మల్ని చూసినటువంటి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీకే మీరు ఎన్నుపోటు పడిచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతున్నప్పుడు మీరు ఎక్కడ ఎన్నాళ్ళు ఉంటారో కూడా మాకు తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీకి ఎంత సేవ చేస్తారో కూడా ఏలూరు జిల్లా ప్రజలకి, ఏలూరు నియోజకవర్గం ప్రజలకి కూడా తెలుసని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ మీకు తెలియపరుస్తూ, మీరొక్కసారి మట్టికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు క్షమాపణ చెప్పందే మీరు గనక ఏలూరు తెలుగుదేశం పార్టీలో గనక మీరు జాయిన్ అయితే క్షమించేదే లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున నేను చెప్తున్నా మీకు.